బ్రహ్మ సంహితలో ముప్పై శ్లోకం వరకు చూసాం. ఇప్పుడు ముప్పై ఒకటవ శ్లోకం. ఆలోలచంద్ర కలసద్వనమాల్య వంశీ రత్నాంగదం ప్రణయకేళి కళా విలాసం రత్నాంగదం ప్రణయకేళి కళా విలాసం శ్యామం త్రిభంగలలితం నియత ప్రకాశం గోవిందమాది పురుషం తమహం భజామి. ఆలోల కదులుచున్న, చంద్రక చంద్రాకారము గల తాయెత్తు, లసత్ శోభిల్లుచున్న, వనమాల్య పూలమాల, వంశీ వేణువును, రత్న అంగదం రత్న ఖచ్చిత కేయూరములతో ప్రకాశించుచున్న, ప్రణయ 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 కేళీ కళ లీలలయందు విలాసం సదా నిమగ్నుడై ఉన్నవాడును, శ్యామం శ్యామసుందరుడును, త్రిభంగ మూడు స్థానముల యందు వంపు తిరిగి ఉన్నవాడును, లలితం సౌమ్యుడును, నియత నిత్యము, ప్రకాశం ప్రకాశించువాడును, గోవిందం గోవిందుని, ఆదిపురుషం ఆదిపురుషుని, తం అట్టి అహం నేను, భజామి భజించున్నాను. తాత్పర్యం మరియు భాష్యము. కృష్ణ కృపామూర్తి శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ గోస్వామి మహారాజా prabhupada. అతడు మెడలో చంద్రాకారపు తాయెత్తులో తాయెత్తుతో అలంకరింపబడిన పూలమాలను ధరించినవాడు. ఇక్కడ కృష్ణుడి గురించిన వర్ణనం ఎవరు బ్రహ్మ ఏదైతే దర్శిస్తున్నాడో అదంతా కూడా ఇక్కడ వివరించడం అనేది జరుగుతుంది. మొదట మనం చూసినట్లయితే ముందర ఆ ప్రపంచం, అది ఆ లోకం ఎలా ఉంది, గోపికలు ఉన్నారు అని. ఇక కృష్ణుడి గురించి వర్ణిస్తున్నాడు. ఎలా ఉన్నాడు? అతడు మెడలో చంద్రాకారపు తాయెత్తుతో అలంకరింపబడిన పూలమాలలను ధరించినవాడు, హస్తములందు వేణువును, భుజములందు కేయూరములను ధరించినవాడు. భుజం ఒక రకమైన రత్నాలు, ఇవన్నీ అంటే ఇవన్నీ రకరకాల బంగారం ఇవన్నీ ఉన్నాయి. సదా ప్రేమమయ లీలల యందు మగ్నుడైన వాడును, లలిత త్రిభంగాకృతి గల ఆ శ్యామసుందరిని రూపము నిత్యము ప్రకాశించుండును. అట్టి ఆదిపురుషుడైన గోవిందుని నేను భజించున్నాను. భాష్యం. చింతామణి ప్రకర అను పదములతో ప్రారంభమైన శ్లోకమునందు గోవిందుని దివ్య ధామము మరియు దివ్య నామములు వర్ణింపబడినవి. అది ఎన్నో శ్లోకం మనం చూసినట్లయితే అది ఇరవై తొమ్మిదవ శ్లోకం చింతామణి. వేణుం కొణంతం అను పదముతో ఆరంభమైనట్లు ఆరంభమైన శ్లోకమునందు గోవిందుని దివ్యమైన నిత్యసుందర రూపం వర్ణితమైంది. అంటే ముప్పైవ శ్లోకంలో నిత్యసుందర రూపం.
ఆయన ధామం ఆయన యొక్క నిత్యసుందర రూపం. ఈ ప్రస్తుత శ్లోకం శ్లోకం నందు గోవిందుని చతుషష్టి గుణస్వరూపములు, చతుషష్టి అంటే అరవై నాలుగు, ఈ అరవై నాలుగు గుణస్వరూపాలు కేళీ విలాసములను వర్ణించుట జరిగింది. అవి కేళీ విలాసం అంటే ఏంటి? కృష్ణుడు చేసే లీలలు ఎలా ఉన్నాడు అనేవి వర్ణించడం జరిగింది. గోవిందుని యొక్క ఈ ప్రణయకేళీ విలాసములు ఆయన సమస్త మాధుర్య రస దివ్య లీలలను అంతర్గతముగా కలిగి ఉండును. ఈ కేళీ విలాసములు అంటే ఏమిటంటే కృష్ణుడు చేసే గోపికలతో చేసే లీలలు, వాటి గురించి చెప్తున్నారు ఇక్కడ. ప్రణయ కేళి, ప్రణయ లీలలు అంటే కృష్ణుడు ముఖ్యంగా గోపికలతో చేసే లీలల గురించి ఇక్కడ చెప్తున్నారు. ఇంకా చతుషష్టి అరవై నాలుగు గుణాల గురించి కూడా ఈ శ్లోకంలో ఉంది అని మనం అవన్నీ ఏంటనేది ఇక్కడ వివరించట్లేదు. అరవై నాలుగు గుణాలు కృష్ణుడికి ఉన్నాయని అది ఒక పెద్ద లిస్ట్ ఉంటుందన్నమాట. అంటే సౌమ్యుడు, గంభీరుడు, ఈ విధంగా అంటే కవి అని ఇలా ఎన్నో అరవై నాలుగు గుణాలు ఉంటాయి. ముప్పై రెండు. అంగాని యస్య సకలేంద్రియ వృత్తిమంతి పశ్యంతి పాంతి కలయంతి చిరంజగంతి ఆనంద చిన్మయ సదుజ్వల విగ్రహస్య గోవిందమాది పురుషం తమహం భజామి. అంగాని అంగములు, యస్య యవని యొక్క, సకల ఇంద్రియ సమస్త ఇంద్రియముల యొక్క, వృత్తిమంతి కార్యములతో కూడి ఉన్నవి, పశ్యంతి చూచుదురు, పాంతి పాలింతురు, కలయంతి ప్రకటింతురు, చిరం శాశ్వతముగా, జగంతి బ్రహ్మాండములు, ఆనంద ఆనందముతో, చిత్ సత్యముతో, మమ కూడి ఉన్న, సత్ వాస్తవికత, ఉజ్వల తేజస్సుతో కూడి, విగ్రహస్య విగ్రహము కలవానికి, గోవిందం గోవిందుని, ఆదిపురుషం ఆదిపురుషుని, తం అట్టి, అహం నేను, భజామి భజించున్నాను. అర్థం: దివ్యమైన శ్రీ విగ్రహము సచ్చిత్ ఆనందములతో పరిపూర్ణమయ్యుండుట చేత మికిలి ఉజ్వలమై ఉన్నది. ఆయన దివ్య శరీరమునందలి ప్రతి అంగము సర్వేంద్రియముల కార్యములచే పూర్తిగా విలసితమై ఉన్నది. ఆయన సర్వదా ఆధ్యాత్మిక జగత్తును భౌతిక జగత్తును చూచును, పాలించుచుండును. అట్టి ఆదిపురుషుడైన గోవిందుని నేను భజించుచున్నాను. ఇక్కడ మనం తాత్పర్యం అర్థం అర్థం చే ఒకసారి అవగాహన చేసుకుంటే ఈ విగ్రహం ఎలా ఉంది? సచ్చిదానందములతో పరిపూర్ణమైన విగ్రహం కృష్ణుడి గురించే చెప్తున్నారు ఇక్కడ. మళ్ళీ మిక్కిలి ఉజ్వలం అంటే వెలుగొందుతూ ఉండడం, చాలా వెలుగుతూ వెలుగుతూ ఉందంట ఆ విగ్రహం. ఆయన దివ్య శరీరం అంటే ప్రతి అంగము సర్వేంద్రియం అంటే ఆయన దేహంలో ఉన్న ప్రతి అంగము మిగతా అన్ని ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటి పని చేయగలవు. ఆయన సర్వదా ఆధ్యాత్మిక జగత్తును, ఇంకా ఏమంటున్నారు, ఆధ్యాత్మిక జగత్తు భౌతిక జగత్తు రెండింటినీ కూడా చూస్తూ పాలిస్తూ ఉన్నాడంట. అట్టి గోవిందుణ్ణి భజిస్తున్నాను అని చెప్తున్నారు.
ఆధ్యాత్మిక విషయముల యొక్క మాధుర్యమును గ్రోలు అభిలాషతో భౌతిక జగత్తు జ్ఞానం చే బంధింపబడిన వారి మనసుల యందు ఒక సందేహం ఉత్పన్నమగును. అంటే ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నటువంటి మాధుర్యాన్ని అనుభవించాలి అనుకున్న వ్యక్తి వ్యక్తికి కానీ ఆ వ్యక్తి ఎలా ఉన్నాడు? భౌతిక జగత్తు జ్ఞానం చే బంధించబడి ఉంటే అతనిలో ఒక సందేహం వస్తుంది. ఏమిటది అంటే, శ్రీకృష్ణుని దివ్య లీలను గూర్చి విని వినినవారు కృష్ణ సంబంధిత తత్వ విషయములు భౌతిక సిద్ధాంత పరిజ్ఞానంతో విద్వాంసుల మనోకల్పనని భావింతురు. కృష్ణుని లీలల గురించి వినేవాళ్ళు ఏమనుకుంటారు? ఎవరో భౌతిక సం సిద్ధాంతం ఏదైతే పరిజ్ఞానంతో ఉన్నవాళ్ళు ఇదంతా మనోకల్పన చేశారు, కృష్ణుని లీలలు ఇలా ఉంటాయని అని అనుకుంటారు. ఈ విధమైనటువంటి సందేహం వారి మనసులో వస్తుంది. ఎవరు ఎవరైతే పూర్తిగా భౌతిక జ్ఞానం ఉండి ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందాలనుకునే వాళ్ళ యొక్క మనసులో ఇది వస్తుంది. అనర్థదాయకమైన ఈ సందేహమును తొలగించుటకు బ్రహ్మ ఈ శ్లోకమునందును రాబో మూడు శ్లోకములందును చిన్మయ జడతత్వముల భేదములను సహేతుకము సహేతుకముగా వివరించిన పిమ్మట పారవస్యంలో తాను అనుభవించిన శ్రీకృష్ణుని శుద్ధ లీలలను వర్ణించుటకు యత్నిస్తున్నారు. ఎవరు? బ్రహ్మ. ఈ శ్లోకం రాబో మూడు శ్లోకాల్లో కూడా చిన్మయ జడ అంటే, చిన్మయ అంటే దివ్యమైంది, జడ అంటే భౌతికంది, రెండిటికి తేడా ఏమిటి, రెండిటి మధ్య రెండిటికి సహేతుకముగా అంటే ఉదాహరణతోటి ఎలా ఉంటుంది, వీని లక్షణాలు ఏమిటి అనేటువంటిది బ్రహ్మ వివరించి తర్వాత తనకి పారవస్యంతో శుద్ధ లీలలను, కృష్ణుడి యొక్క శుద్ధమైన లీలలను తర్వాత శ్లోకాల్లో ఆయన బ్రహ్మ వివరించడం అనేది జరిగింది. సాంసారిక అనుభవములు అజ్ఞానపూర్ణములనియు బ్రహ్మ తెలుపుదలుచున్నాడు. అంటే సంసారిక అనుభవాలంటే ఏమిటి? మనకి సంసారంలో అనుభవాలంటే ముఖ్యంగా దుఃఖాల గురించి ఎవరు చెప్పవసరం లేదు. ఇదంతా కూడా దుఃఖం అంటే అజ్ఞానం అని అందరికీ తెలుసు, అజ్ఞానం వలన దుఃఖం వస్తుంది. కానీ సంసారిక అనుభవాల్లో మనకి ఆనందదాయకమైనటువంటి మైథున సుఖం లేదా ఆహారం తినడం ద్వారా భలే ఉందనేది, ఇదంతా కూడా అజ్ఞానమే. ఈ అనుభవాలన్నీ కూడా అజ్ఞానమే. అది ఇక్కడ చెప్పేది. మనం ఏదైతే సుఖంగా భావిస్తున్నామో అంటే ఆహార నిద్ర భయమైథునాల ద్వారా వచ్చేవి కానీ లేదా కీర్తి ప్రతిష్టల ద్వారా వచ్చేవి కానీ ఇవి అన్నీ కూడా అజ్ఞానపూర్ణాలే. అందులో ఏది జ్ఞానం ఎక్కడా లేదు, అక్కడ పూర్తిగా అజ్ఞానమే. అది ఇక్కడ చెప్పబోతున్నాడు బ్రహ్మ. చిత్ జడ తత్వముల మధ్య విశేష వైరుధ్యములునను ఈ రెండిటికి ఆధారము ఆధ్యాత్మిక తత్వమేననుట మౌలికమైన సత్యం. అంటే చిత్ జగత్తు జడ జగత్తు రెండు ఉన్నాయి. చిత్ తత్వం జడతత్వం అంటే ఆధ్యాత్మిక భౌతిక. చిత్ అంటే ఎప్పుడైనా ఎక్కడైనా చిత్ అని రాగానే ఆధ్యాత్మికం, జడ అంటే భౌతిక సంసారం, ఇది గుర్తుంచుకోవాలి. ఈ తత్వముల మధ్య విశేషమైన వైరుధ్యం, చాలా విరుద్ధాలు ఉన్నాయి.
కానీ రెండింటికి మూలం ఏమిటి? ఆధ్యాత్మికమే. అంటే చిత్ జగత్తే అన్నిటికీ మూలం అని చెప్పుకోవాలి. చిత్ అంటే ఆధ్యాత్మికం, జడతత్వానికి కూడా. ఎందుకని చిత్ జగత్తులోనే కృష్ణుడు దేవాదేవుడికి అక్కడే ఉంటాడు, అక్కడ నుండి అన్నీ పాలిస్తూ, ఇక్కడ మనం చూసాం కదా, బ్రహ్మ చూస్తున్నాడు ఏంటి, గోలోకంలో ఆయన ఉన్నాడు, అక్కడే ఉండి ఏం చేస్తున్నాడు చదువు చూసాం, భౌతిక ఆధ్యాత్మిక ప్రపంచాలు రెండింటిని కూడా పాలిస్తున్నాడు అని చెప్తున్నారు కదా ఇక్కడ శ్లోకంలో. ఎల్లప్పుడూ దాని యందు వైశిష్ట్యము వైవిధ్యముండును. దేని యందు? ఆధ్యాత్మిక తత్వంలో వైవిధ్యం విశిష్టత కూడా ఉంటుంది. అంటే మరి భౌతిక తత్వంలో వైవిధ్యం విశిష్టత ఉంటాయా అంటే ఉండవు, ఉన్నట్టుగా అనిపిస్తాయి, అది భ్రమ. ఇక్కడ మనం అంటే ఉదాహరణకి మనం చూడొచ్చు ఏంటి, ఓ వందేళ్ల క్రితం ఈ విధంగా పురుషులు లేదా చీ చీరలు స్త్రీలు ఇలా కట్టుకున్నారు, ఇప్పుడు ఈ విధమైన బట్టలు పురుషులు ఇలా కట్టుకున్నారు, ఇప్పుడు వేరే వచ్చింది, కాబట్టి ఇది వైవిధ్యం. కాబట్టి మనుషుల యొక్క భాషల్లోనూ మరియు వేషాల్లోనూ మార్పు వస్తుంది, ఇది వైవిధ్యం అని మనం అనుకుంటాం. కానీ అదంతా కూడా దుఃఖానికి కారణమే, దానివలన అజ్ఞానమే పెరుగుతుంది. కాబట్టి ఇది నిజమైన వైవిధ్యం కాదు, ఇందులో విశిష్టత ఏమి లేదు. అందుకే కృష్ణుడు bagavatgita లో చెప్పాడు ఏమంటే దుఃఖాలయం అశాశ్వతం అని. srikrishna ని దివ్యధామము, రూపము, నామము, గుణములు, లీలలు దాని వలనే సుప్రతిష్టములగును. దేనివలన? ఆధ్యాత్మిక తత్వం వలన, ఆధ్యాత్మిక లక్షణాల వలన ప్రతిష్టం అంటే చాలా గొప్ప అవుతున్నాయి. ఎందుకనంటే అందులో ఆధ్యాత్మికత మాత్రమే ఉంది, భౌతికత ఏదీ లేదు. దాని ఎల్లప్పుడూ దాని యందు వైశిష్టం వైవిధ్యం అనేది ఆధ్యాత్మిక ప్రపంచంలోనే ఉంటుంది ఎప్పుడు కూడా. అందులో ఇంకా ఏంటంటే మన ఇక్కడలాగా రోజు వాళ్ళు ఏం చేస్తారంటే మనం ఊహించలేం, మనకు ఊహకు అందనిదటువంటిది అనమాట. అయితే ఉదాహరణకు కొన్నిసార్లు వాళ్ళు అక్కడ బట్టలు కట్టుకుంటారా, వాళ్ళు తింటారా, అవన్నీ ఉంటాయి. కానీ అది ఎలా ఉంటాయి, ఎలా తింటారు మనకు అసలు తెలియదు. అది బట్టలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. మరి వై మరి బట్టలు ఉంటే అది భౌతిక పదార్థం కాదు కదా, కొంతమంది ప్రశ్న వస్తుంది. అవును, భౌతిక భౌతికం ఏది లేదు అన్నప్పుడు ఏది కాదు. చెట్టు కూడా, చెట్లు ఆకులు రాలుతాయా ఏమిటి, ఈ విధంగా మనం ఊహించవచ్చు. కానీ ఊహించకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే మనం ఎంత ఊహించినా మన ఊహకి కూడా అందనిది, అది అక్కడికి వెళ్తే తప్ప మనకు తెలియదు. కేవలము శుద్ధ చిద్బుద్ధి సంపన్నుడైన మాయా సంబంధ రహితుడైన వ్యక్తియే srikrishna ని ఈ ప్రేమపూరితమైన లీలలను ఆనందించగలడు. కాబట్టి ఎవరు ఈ లీలల్ని ఆస్వాదించగలరు? కృష్ణుడు, గోపికలు లేదా గోపబాలురు కానీ vrindhavan లో చేసే వాటిని ఎవరికి ఆనందాన్ని కలిగిస్తుంటాయంటే కేవలం శుద్ధ చిత్ బుద్ధి. చిత్ అంటే మళ్ళీ శుద్ధ శుద్ధమైన చిత్ అంటే ఆధ్యాత్మికం, అంటే ఆధ్యాత్మికమైన బుద్ధి కలిగి ఉండాలి. అంటే మనకి ఇప్పుడు ఏదైతే ఉందో ఈ సంసారంలో ఉండి ఆలోచించేది ఇదంతా కూడా భౌతికమైన బుద్ధి. ఇదేమి శుద్ధ చిత్ బుద్ధి, శుద్ధ బుద్ధి కాదు ఇది. ఒకవేళ సత్వగుణంలో ఉన్నా ఇది భౌతికమే. మరి శుద్ధ చిద్బుద్ధి అనేది ఎప్పుడు వస్తుంది? ఎప్పుడైతే కృష్ణుడి యొక్క అనుగ్రహం, ప్రత్యేకమైన కరుణ మనకు వస్తుందో అప్పుడే ఆ లీలలన్నీ కూడా అర్థమవుతాయి. అప్పుడు ఈ సంసారంలో ఉన్న కామం ఏదైతే ఉందో, కామం అంటే ఏదైనా స్త్రీ పురుషుల మధ్య ఆకర్షణగా మొదలు పెడితే ఈ సంసారంలోని ఆహార, నిద్ర, భయమైదునాలు, పూజాలాభ ప్రతిష్ట ఇత్యాదిగా అన్ని గుణాలు కామమే. అవి శూన్యుడైన ఎవరి మనసులో అయితే అవి శూన్యంగా ఉంటాయో వాళ్ళకి కూడా మళ్ళీ శూన్యం అవ్వగానే మనకి ఇవి అర్థం కావాలని లేదు. అయిన తర్వాత కృష్ణుడి యొక్క అనుగ్రహం వస్తే అప్పుడు ఈ లీలలను ఆనందించగలడు. ఈ లీలలకు కేంద్రమైన చిద్ధామము అంటే చిత్ధామము అంటే ఆధ్యాత్మిక ధామము, చిత్ శక్తి అంటే ఆధ్యాత్మిక శక్తి ద్వారా ప్రకాశితమగు చింతామణితో నిర్మితమైన లీలాపీఠము మరియు శ్రీకృష్ణుని ఆకారము ఇవన్నీను దివ్యములే. ఆధ్యాత్మికం అంటే దివ్యములే కాబట్టి ఇవన్నీ దివ్యమైనవే అని చెప్తున్నారు. ఏంటి, మనకి లీలాపీఠం గురించి మనం చదువుకున్నాం. కర్ణికలాగా ఒక కమలంలాగా ఉంటుంది, అందులో మధ్యలో ఒక పీఠం ఉంటుంది గోలోకంలో. ఇవన్నీ కూడా మనం చదువుకున్నాం, వాటి గురించి చెప్తున్నారు ఇక్కడ. మాయ ఆధ్యాత్మిక శక్తి యొక్క విపరీత ప్రతిబింబమైనట్లే మాయ ద్వారా నిర్మితములైన వైవిధ్యములు కూడా చిన్మయ వైవిధ్యముల యొక్క విపరీత ప్రతిబింబములే. మాయ ఆధ్యాత్మిక శక్తి యొక్క ప్రతిబింబం కాబట్టి ఈ మాయ ద్వారా తయారైన ఇక్కడ వస్తువులు ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక ప్రతిబింబం యొక్క విపరీ ఆధ్యాత్మిక శక్తి యొక్క ప్రతిబింబం యొక్క విపరీత రూపాలు ఇవన్నీ అని చెప్తున్నారు. కనుకనే ఈ భౌతిక జగత్తునందు కేవలము చిన్మయ వైవిధ్యముల యొక్క మందమైన పోలికలే చిత్రితములైనట్లు కనపడును. కాబట్టి ఈ సంసారంలో ఏం కనపడుతుంటాయి? చిన్మయ వైవిధ్యం అంటే ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్న రకరకాలుగా ఏవైతే ఉన్నాయో రకరకాల వస్తువులు, రకరకాలుగా ఉన్న వ్యక్తులు, అక్కడ విశిష్టత అవన్నీ వాటి యొక్క మందమైన పోలిక అంటే చాలా దగ్గరగా అని చాలా ఎక్కువగా పోలికలు ఉన్నట్లుగా చిత్రితులైనట్టుగా అక్కడ ఎలా ఉందో ఇక్కడ కూడా అలాగే ఉంది. అక్కడ కూడా కృష్ణుడికి భార్యలు ఉన్నారు, ఇక్కడ కూడా ప్రతి ఒక్కడు నాకు భార్యలు ఉండాలి. అదేవిధంగా ఇక్కడ కూడా కృష్ణుడికి ప్రియురాళ్ళు ఉంటే ఇక్కడ కూడా నాకు భార్య కాకుండా ప్రియురాళ్ళు ఉండాలి. అందరికీ ఆ లక్షణాలు ఉన్నాయి, ఈ గుణాలన్నీ అక్కడి నుంచే వచ్చినాయి. కాకపోతే అవి ఎంతగా మనలో ప్రకటితం అవుతాయి, ఈ గుణాలన్నీ మనం ఆచరణలో పెడతామో అప్పుడు అంతగా మనం సంసారం మాయ ద్వారా తన్నులు తింటూ ఉంటాం. కృష్ణుడికి ఎంతగా అయితే అక్కడ ప్రకటితం అవుతాయో ఆయన యొక్క ఆనందం, భక్తుల యొక్క ఆనందం పెరుగుతుంటే మనం ఆ విపరీతమైన వికృతమైన ప్రతిబింబంలో ఉన్నటువంటి ఉండి వాటిని మనం పరిపూర్ణం చేసుకోవడానికి మన కామాన్ని, కోరికల్ని ప్రయత్నం చేస్తుంటే అంత ఎక్కువగా మాయల ద్వారా మాయ ద్వారా మనం తన్నులు తింటూ ఉంటాం, మాయ ద్వారా దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటాం.
ఈ సామ్యం ఉన్నప్పటికీ, అంటే పోలికలు ఉన్నప్పటికీ, ఈ రెండును పరస్పర భిన్నములైనవి. ఏవి? ఆధ్యాత్మికం మరియు భౌతిక ప్రపంచం పోలికలు ఉన్నాయి, ఇక్కడ ఎలా ఉందో అక్కడ ఉన్నాయి, కానీ పూర్తిగా రెండు కూడా భిన్నం, వేరు వేరు, సమగ్రముగా లేకుండుటయే జడ పదార్థముల యందలి దోషం. ఇక్కడ ఇవన్నీ కూడా అసమగ్రములే. మన జీవితం ఇవన్నీ కూడా సమగ్రంగా ఉన్నట్టు అనిపిస్తుంది. నేను ఉన్నాను, పుట్టాను కాబట్టి నేను కొంతకాలం పెళ్లి చేసుకుని సంసారం చేసి అనుభవిస్తాను, ఆనందిస్తాను అని అనుకోవడం ఇదంతా కూడా భ్రమ. అది అసమగ్రం అంటే. ఇక్కడ సుఖం ఉందనుకోవడం భ్రమ, కానీ అనుభవించడానికి మనం చేసే ప్రయత్నం ఇవన్నీ కూడా అసమగ్రాలే. కానీ చేతన పదార్థముల యందలి వైవిధ్యమున ఎట్టి దోషము కానీ లోపము కానీ ఉండదు. కానీ చేతన పదార్థం అంటే ఏంటి? దివ్యమైన వాటిలో ఎట్టి దోషం కానీ లోపం ఉండదు. శ్రీకృష్ణుని శరీరము ఆత్మ ఒకటే కాబట్టి కృష్ణుడు కృష్ణుడు లోపల అనేది ఏం లేదు. లేదా కృష్ణుడు కృష్ణుడు యొక్క వాక్కు, కృష్ణుడు యొక్క రూపం, కృష్ణుడి యొక్క లీలలు అనేవి వేరు కాదు, అవి శాశ్వతమైనవి. కానీ బద్ధజీవుల శరీ కానీ బద్ధజీవుల శరీరములు ఆత్మలు ఒక్కటిగా ఉండవు. మన అందరి శరీరాలు వేరు, మన ఆత్మ వేరు. కాబట్టి ఏదైతే ఇప్పుడు మనం కనపడుతున్నాం, చూస్తున్నాం, ఇదంతా కేవలం భ్రమ, ఇదంతా మృత శరీరాలు ఇవన్నీ. ఎందుకని మృత్యు, మర్త్యలోకం, ఇవన్నీ మృత శరీరాలు. అంటే కేవలం నేను ఈ ఆత్మని, నేను అనే ఆత్మని ఇందులో నేను ఉన్నాను కాబట్టి ఈ శరీరం కనపడుతూ మాట్లాడుతూ ఇవన్నీ, లేదంటే ఏమీ లేదు. కాబట్టి ఆత్మ వేరు, శరీరాలు వేరు. కానీ కృష్ణుడు యొక్క కృష్ణుడు ఆత్మ, కృష్ణుడు శరీరం, కృష్ణుడు మాటలు అన్నీ ఒకటే. ఆధ్యాత్మిక ధామం నందు దేహి దేహముల మధ్య కానీ, దేహి అంటే దేహాన్ని ధరించినవాడు మరియు దేహాల మధ్య అంటే ఆధ్యాత్మిక ప్రపంచంలో ధామం నందు దేహి దేహముల మధ్య అంటే మనకి అక్కడికి వెళ్ళిన తర్వాత మన దేహం ఏదైతే ఉందో అది శాశ్వతం కాబట్టి అది కుళ్ళిపోవడం ఇవన్నీ ఉండదు. కాబట్టి మనం కూడా ఆ దేహంలోకి వెళ్తే మనం మన దేహం కూడా ఏకమైపోతాం. అది ఇక్కడ చెప్పేది, రెండింటి మధ్య తేడా ఉండదు. కానీ మనం అల్పంగానే ఉంటాం, కృష్ణుడు అనంతంగా ఉంటాడు. అంగి అంగముల మధ్య కానీ, అంగములంటే ఇక దివ్యమైన అంగాలు అంటే కళ్ళు, చెవి, ముక్కు. అంగి అంటే అంగాలు కలిగినవాడు కాబట్టి అంగాలు కలిగినవాడు అంగముల మధ్య కానీ, గుణి గుణములు, గుణాలు కలిగిన వాడు అంటే గుణి, గుణముల మధ్య కానీ ఎట్టి భేదము ఉండదు. ఇది పరిపూర్ణంగా, ఇది మనకు కూడా ఉంటుంది కానీ పరిపూర్ణంగా ఉండదు. కృష్ణుడిలో పరిపూర్ణత ఉంటుంది. ఏది? ఈ గుణి గుణాల మధ్య ఒకే ఇంద్రియం. మనకు కూడా అక్కడ దేహం మనం ఒకటైనా మన ఒక ఒక ఇంద్రియం ప్రతి ఇంద్రియం పని మనకు చేయదు మన దేహం ఆధ్యాత్మిక ప్రపంచంలో. కానీ కృష్ణుడికి అలా కాదు. కృష్ణుడు ఒక ఇంద్రియం ఏ ఇంద్రియమైనా చేస్తుంది. కానీ మనకి అక్కడ ఉన్నా కూడా మనలో ఆ కృష్ణుడిలో ఉన్న ప్రతి గుణం రాదు. ఉదాహరణకి కృష్ణుడి యొక్క ప్రతి అంగం ఏదైనా చేస్తుంది. అదేవిధంగా మన కాలు చూడడం అనేది చేయదు ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్న మన కళ్ళే చూస్తూ ఉంటాయి. ఎందుకంటే అది మనకు కొన్ని పరిమితులు ఉంటాయి ఒకటే అయినప్పటికీ కూడా. కానీ బద్ధజీవుల్లో ఈ భేదము నిశ్చితముగా నుండును. కాబట్టి బద్ధజీవుల్లో అక్కడ ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉండకపోయినా ఇక్కడ బద్ధజీవుల్లో మాత్రం గుణాలు, గుణి గుణాల మధ్య, అంగి అంగముల మధ్య, దేహి దేహధారి దేహముల మధ్య తేడా ఉంటుంది.
srikrishna శరీర అంగములతో కూడి ఉండును, కానీ అతని ప్రతి అంగమును ఒక సంపూర్ణ అస్తిత్వమే. కాబట్టి కృష్ణుడి యొక్క కళ్ళు నడవగలవు, కృష్ణుడి యొక్క కళ్ళు ఆలోచించగలవు, కృష్ణుడి యొక్క కళ్ళు దేన్నైనా వస్తువుని తినగలవు. కాబట్టి కళ్ళు అన్ని పనులు చేస్తాయి. అదేవిధంగా కాళ్ళు చూడగలవు, కాళ్ళు వినగలవు కృష్ణుడి కాళ్ళు. కాబట్టి ప్రతి అంగం ప్రతి పని చేస్తుంది. అతడు తన ప్రత్యేక అంగము ద్వారా వివిధ దివ్య ఆధ్యాత్మిక కార్యములను సంపన్నమనర్చుకును. కాబట్టి పూర్తిగా సంపన్నమనర్చుకుంటాడు అంటే ప్రతి అంగం ఆయనకి పరిపూర్ణం, ఏదైనా చేయగలదు. కనుక అతడు ఒక అఖండ పూర్ణ చిత్తత్వము. అంటే అఖండమైన పూర్ణ చిత్తత్వం అంటే ఆయనకి అఖండం, ఖండితం అయ్యేది లేదు, అంటే అనంతంగా ఉన్నటువంటిది వాడు. జీవాత్మ మరియు srikrishna చిత్ స్వరూపులే, అంటే ఇద్దరు కూడా ఆధ్యాత్మికమైన స్వరూపులే. కనుక వారు ఒకే శ్రేణికి చెందినవారు. జీవుని యందు చిన్మయ గుణము అణుపరిమాణమును ఉండును. జీవునిలో చిన్మయ గుణం చాలా స్వల్పంగా ఉంటుంది, కానీ srikrishna యందు అది సంపూర్ణముగా, అపరిమితంగా, సంపూర్ణంగా, అపరిమితంగా, అనంతంగా ఉంటుంది. ఇది ఆ ఇరువురి మధ్య గల అంతరం. ఇద్దరి మధ్య తేడా ఏంటి? మనలో ఆ గుణాలు ఉన్నా చాలా స్వల్పంగా ఉంటాయి, కృష్ణుడిలో అనంతంగా సంపూర్ణంగా ఉంటాయి. జీవుడు తన శుద్ధ స్థితి యందు చిత్స్వరూప జ్ఞానమును పొందినప్పుడే జీవుని యందు ఈ గుణములు ప్రకటితమగును. కాబట్టి మనం ఇప్పుడు బద్ధ జీవి బద్ధ స్థితిలో ఉన్నాం కాబట్టి ఈ గుణాలు మనకి ప్రకటితం చేయలేము, కనపడవు మనలో. కానీ ఎప్పుడైతే చిత్స్వరూప స్థితికి, జ్ఞాన స్థితికి వెళ్ళి ఆధ్యాత్మిక స్థితికి వెళ్తాం, అప్పుడు ప్రకటితం అవుతాయి. srikrishna ని కృపచే జీవుని యందు హ్లాదినీ శక్తి యొక్క ఆధ్యాత్మిక బలము ప్రకటితమైనప్పుడే అతడు ఈ పూర్ణత్వపు సమీప స్థితిని చేరును. కాబట్టి మనలో ఎప్పుడైతే హ్లాదినీ శక్తి అంటే రాధారాణి, అంటే కృష్ణ రాధారాణి యొక్క కృప ద్వారా అంతరంగిక శక్తి ప్రవేశిస్తుందో మన లోపలికి, అప్పుడు పూర్ణత్వపు సమీప స్థితిని చేరుతాం మనం. అది కూడా ఇలాగా ఇక్కడ ఏమని చెప్తున్నారు, కృష్ణుని కృపచే మాత్రమే. కృష్ణుని ప్రత్యేకమైన కృప వచ్చినప్పుడే హ్లాదిని శక్తి వస్తుంది. అది వచ్చినప్పుడే కృష్ణుని లీలలు ఇవన్నీ కూడా అర్థం చేసుకుంటాం. అప్పుడే మనం సమీపంగా పూర్ణత్వ స్థితికి సమీపంగా దగ్గరగా వెళ్ళగలం. కానీ పూర్తిగా పరిపూర్ణత్వం మనం ఎప్పటికీ సాధించలేం. అంటే గోలోకం వెళ్ళినా కూడా, అంటే కృష్ణుడిలాగా ఎన్నటికీ అవ్వలేము. అది మనం అర్థం చేసుకోవాలి. అయినను srikrishna తన అనేక విశేష గుణములు గుణముల కారణముగా సర్వులకు ఉపాస్యుడగును. కానీ ఆ కృష్ణుడిలో అనంతంగా అనంతమైన గుణాలు అనంతమైన పరిమాణంలో ఉండడం వలన అందరూ మనమందరూ కూడా ఆయన్ని ఉపాసించాలి. సాటిలేని ఈ నాలుగు గుణములు వైకుంఠపతి అయిన నారాయణుయందు ప్రథమ పురుషార్థ పురుషావతారములందును శివుడు మున్నగు సర్వోత్తమ దేవతలయందును కూడా అభివ్యక్తములు కావు. ఇక జీవుల విషయమై చెప్పనేలా.
కాబట్టి సాటిలేని ఈ నాలుగు గుణాలు ఏవైతే ఉన్నాయో, నాలుగు అంటే రూపమాధురి, లీలామాధురి, ఈ విధంగా ఆయన యొక్క ఈ నాలుగు గుణాలు ప్రత్యేకంగా నాలుగు గుణాలు ఉన్నాయి. అవి కృష్ణుడిలోనే ఉన్నాయి కానీ మిగతా అంటే విష్ణువు కూడా చూపించడు. అయితే విష్ణువులో లేవని అనడానికి లేదు, విష్ణువు ఉన్నగానే బహిర్గతం కావు. కృష్ణుడి ద్వారానే వేణుమాధురి, లో రూపమాధురి, లీలామాధురి, ఇక త్రిభంగ రూపం ఏదైతే ఉందో త్రిభంగిగా ఉండడం అనేది కృష్ణుడు, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవి కృష్ణుడికే సాధ్యం. కానీ మిగతా ఎవరు కూడా ఎవరిలో కూడా ఇది బహిర్గతం కావు. అంటే విష్ణువులో ఉన్నాయి కానీ బహిర్గతం కావు. ఇక శివుడిలో వాళ్ళలో దేవతలు అయితే లేవు, ఇవి ఇవి లేవు ఏమాత్రం. ఇక జీవుల్లో ఎలా ఉంటాయి వాళ్ళ గురించి వేరే చెప్పేది ఏముంది, వాళ్ళు ఇవి అస్సలు లేవు ఏమాత్రం. harekrishna. ఎవరికైనా ఏమైనా సందేహాలు?
కృష్ణుడి లోపల నాలుగు రకాల అదే ప్రత్యేకమైన ఆ, గుణాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా ప్రభు. ప్రతిసారి నిజధామంలో ఉన్న కృష్ణుడే ఆ, లీల చేయడానికి రాడు కదా, అంటే బొమ్మ లీల చేయడానికి అప్పుడప్పుడు విష్ణుమూర్తిగా కూడా ఉన్న ఆ, ఆ, విష్ణుమూర్తి కూడా ఇక్కడికి వస్తాడన్నారు కదా. మరి విష్ణుమూర్తి కూడా ఈ లీలా మాధురి ఈ త్రిభంగ రూపం అయితే చూపిస్తారు కదా ప్రభు, మరి దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి ప్రభు?
ఏది ఈ త్రిభంగి రూపం ఇవన్నీ కృష్ణుడిలాగా వచ్చిన వేరే కృష్ణుడు ఇవన్నీ చూపించడు. గోలోకంలో ఉన్న గోపికలు వాళ్ళ దగ్గరే ఇవన్నీ కూడా ఈ లీలలు ఇవన్నీ జరిగేది. మిగతా ఎప్పుడైనా కృష్ణుడిలాగా వస్తే కూడా, అంటే dwaraka కృష్ణుడు వస్తే అప్పుడు ఇవన్నీ కూడా ఉండవు. dwaraka లో ఉన్న కృష్ణుడు వస్తుంటాడు కలియుగంలో వస్తే, అప్పుడు ఇవన్నీ ఉండవు.
ఆ, ఆ.
అప్పుడు ఈ లీలలు గోపికలతో రాసలీలలు ఇవన్నీ ఏదైతే దివ్యమైన vrindhavan లీలల్లోనే ఇవన్నీ ఉన్నాయి ఈ నాలుగు. అక్కడ vrindhavana లీలలు జరగవు అప్పుడు.
అంటే అప్పుడు వేణు గా- వేణు మాధురి అది కూడా ఏమి ఉండదా ప్రభు? అంటే ఆయన ఫ్లూట్
అది కూడా అవన్నీ ఏముండవు. వేణువు ఉండదు కదా, ఆయన శంఖచక్ర గదా పద్మాలతో ఉన్న కృష్ణుడు వస్తాడు, అప్పుడు వేణువులు అవన్నీ ఏముండవు.
ఆహా. ఓకే ప్రభు, harekrishna.
harekrishna. ఎవరికి సందేహాలు లేవు కదా? సరే. శ్రీ బ్రహ్మ సంహిత కీ జై, శ్రీల prabhupada శ్రీల prabhupada కీ జై, శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ కీ జై.